Kamepalli Laxmaiah. ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లా సరౌండింగ్ ప్రాంతంలో మరి పెద్ద మద్దునూరులో, పెద్ద ముద్దునూరులో నిరంజన్ అనే ఒక రైతు దగ్గర ఉన్నాను.
పెద్ద ముద్దునూరు.
చూడండి, ఇక్కడ పంట అనేది నా నడుములు దాటి చెస్ట్ దగ్గరికి వచ్చేసింది. దాదాపు ఈ గనుపు వెన్ను అనేది మనం ఒక అర్ధ ఫీట్కి ఎక్కువ జాన దాటి కూడా ఉంది. దీనికి అంతటి కూడా కారణం ఏంటంటే నా దుక్కిలో, నాటు దుక్కిలో కరియట్లో అగ్రి 82 గ్రాన్యువల్స్ వేయడం జరిగింది. దీనికి ఒక స్ప్రే మందు కూడా కొట్టలేదు అనేది రైతు చెప్తా ఉన్నాడు. రైతు మాటలోనే విన్నాము. నిరంజన్ గారు, ఈ చేను ఇంత పెద్దగా పెరిగింది కదా, మీరు ఏమైనా స్ప్రే మందులు గిట్ట ఏమైనా కొట్టిరా?
ఏం లేదు సార్.
ఏం చేయలేదు. మరి ఇంత పెద్దగా రావడానికి మీరు ఏమేమి మందులు వాడారు? ఫెర్టిలైజర్ డిఏపితో పాటు ఇంకేమైనా వాడారా?
ఏం, యూరియా ఒకటే వాడాం.
యూరియా ఒకటే. మరి వేరే ఏ మందులు వాడితే నీకు ఇంతగానం పెరిగింది?
ఈ మందులు ఇంక ఎప్పుడు వాడాలి.
మన వెస్టీజ్ మందులు మొత్తం మన యాకివ్యాజలు, గ్రాండ్ వాల్స్, 82.
కరియర్లో ఒకటేసిన గులకలు, అది ఎంత డబ్బు వేస్తే కలిపి వేసేసిన సార్ ఇంకా.
సో నాటు డిఏపితో పాటు కరియట్లో అగ్రి గ్రాన్యువల్స్ మళ్ళీ ప్రొటెక్ట్తో ఓన్లీ మాత్రమే వాడడం జరిగింది. ఎటువంటి స్ప్రే లేకుండా ఇంత పెద్ద హైట్లోకి పొలం రావడం జరిగింది మిత్రులారా. సో నేనేమంటున్నానంటే రైతు యొక్క వ్యవసాయాన్ని లాభసాటిగా మలచాలి అనుకుంటే ఖచ్చితంగా వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్ను ప్రతి ఒక్క రైతుకు ప్రమోట్ చేద్దాం. వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూద్దాం. వాళ్ళు ఆర్థికంగా ఎదగడానికి, అప్పుల బారిన పడకుండా మన మంచి దిగుబడికి, భూసారం పెంచడానికి, భూమిలో కెమికల్ శాతాన్ని తగ్గించడానికి, అధిక దిగుబడులను పెంచడానికి వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్ మాత్రమే ఏకైక మార్గం అనే దానికి నిలువెత్తు నిదర్శనం. మరి నిరంజన్ గారు వాడుతూ ఉన్నారు, ఇతరులకు కూడా మనం ప్రమోట్ చేద్దాం. Wish you health. So ఈ వీడియో ఎవరైతే పంపిస్తున్నారో వాళ్ళతోటి కాంటాక్ట్లో ఉండండి. Thank you leaders, thank you.
Sir.
Good morning team లీడర్లందరికీ గుడ్ మార్నింగ్. వెస్టీజ్ టీంకి. మరి అగ్రికల్చర్ ప్రోడక్ట్ వాడడం వల్ల మరి వర్షం చాలా బాగుంది. అగ్రికల్చరు గ్రాన్యువల్స్ హ్యూమిక్ వాడడం వల్ల గ్రాన్యువల్స్ వేయడం జరిగింది. కింద అడుగుపిండిలో కలిసి వేయడం జరిగింది. మరి యూరియాలో కలిపి చల్లడం జరిగింది. మరి గ్రాన్యువల్స్ మరి స్ప్రే కూడా చేయడం జరిగింది. అగ్రి హ్యూమిక్ చాలా చాలా మంచిగా ఉంది. చూడండి, ఒకసారి వాడి చూడండి. రైతును రాజును చేసే అవకాశం బాగుంటుంది. చాలా చాలా మంచిగా ఉంది. మరి ఈ వర్షం చూడండి. మరి ఇక్కడ పక్కల కూడా ఏ లేదు వీళ్ళది చూడండి ఒకసారి. ఏంది చూడండి, ఇక్కడ వేసింది చూడండి ఒకసారి. ఎంత ఉందో, ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. ఈ గొల్ల చూడండి, ఇక్కడ ఏంది చూడండి ఒకసారి చూడండి. మరి అందరూ ఆలోచన చేయండి. రైతే రాజును చేయడానికి అగ్రికల్చరు గ్రాన్యువల్స్ వాడడం వల్ల ఇక్కడ ఇట్లా ఉంటుంది చేను. ఏంది చూడండి, వేసింది చూడండి ఎలా ఉందో. చాలా చాలా అద్భుతంగా ఉంది. మరి చాలా గంట ఉడక రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉందండి సార్. మరి అందరూ ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుచు, మరి అగ్రికల్చరు మరి గ్రాన్యువల్స్ వాడి అద్భుతంగా రైతే రాజును చేయాలని కోరుచు ధన్యవాదాలు. Thank you.